అందరికీ నమస్కారం. ఈ రోజు నుంచి మనం మన రత్నమాలిక అనే ఛానల్లో అగస్త్య మహర్షి, అత్రి మహర్షి, అరణ్యక మహర్షి ఇలా చాలామంది మహర్షుల కోసం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. Agasya maharshi charitra. స్త్రీలు పొంగిన పుణ్యభూమి భారతావనిలో అనితర సాధ్యమైన మహత్కార్యాలు చేసిన మహాత్ముడు అగస్త్య మహర్షి. ఈయన పుట్టడం కూడా చాలా విచిత్రంగా పుట్టారు. అగ్నిదేవుడు, వాయుదేవుడు ఈ ఇద్దరి అంశతో నిండుగా నీళ్లున్న ఒక పాత్రలో నుంచి పుట్టారు ఈ అగస్త్య మహర్షి. అందుకే ఈయన పేరు ఏం పెట్టారో తెలుసా? కలసజుడు. ఇంకా అనేక పేర్లున్నాయి. కుంభ సంభవుడు, ఔర్వసేయుడు, మిత్రావరుణ పుత్రుడు, వహ్ని మారుత సంభవుడు అని ఇంకా ఇంకా చాలా రకాల పేర్లు ఉన్నాయి. అగస్త్య మహర్షికి చిన్నతనంలో ఉపనయనము, ప్రణవ పంచాక్షరి మంత్రోపదేశం అన్నీ దేవతలే చేసేశారు. ఆయన బ్రహ్మచర్యం తీసుకుని తపస్సు చేస్తూ ఉండేవారు. ఒక అడవిలో తిరుగుతూ సల్లకి చెట్టుకి తలక్రిందులుగా వేలాడుతూ ఉన్న మునులను చూసి మీరెందుకు ఇలా ఉన్నారని అడిగారు అగస్త్య మహర్షి. మునులు అగస్త్యుణ్ణి చూసి, నాయన, మమ్మల్ని పితృదేవతలు అంటారు. నీకు పెళ్ళయి సంతానం కలిగితేనే మాకు పైలోకాలకు వెళ్ళే అర్హత వస్తుంది. నిన్ను చూస్తే బ్రహ్మచర్యం వదలను అంటున్నావు. మాకు పుణ్యలోకం రావాలంటే నువ్వు పెళ్లి చేసుకోవాలి, లేకపోతే మా గతి ఇంతే అన్నారు. అగస్త్యుడు ఇది విని, మరి పెళ్లి చేసుకోవాలంటే మంచి వధువు కావాలి కదా, అందుకని తన తపోబలంతో పుత్రకాముడు అనే పేరున్న విదర్భ రాజుకి ఒక చక్కటి కుమార్తె పుట్టాలని వరం ఇచ్చారు. ఆ తర్వాత ఆ అమ్మాయి పేరు లోపముద్ర. లక్ష్మీదేవంతా అందంగా సరస్వతీదేవికున్నంత విద్యతో సుగుణాల రాశిలా ఉంది. ఆ లోపాముద్రని అగస్త్యుడు పెళ్లి చేసుకుని తనతో ఆశ్రమానికి తీసుకువచ్చారు. మరి పెళ్లి చేసుకున్న తర్వాత కొంచెమైనా ధనం ఉండాలి కదా. అగస్త్యుడు తన తపశ్శక్తిని నష్టపోవటం ఇష్టం లేక శృతర్వుడు అనే రాజుని అడిగారు. ఆ రాజు తన దగ్గర కూడా సరిపడినంత ధనం లేదని ఇద్దరూ కలిసి ప్రద్యస్వుడు అనే రాజు దగ్గరికి వెళ్ళారు. ఆయన కూడా అంత సరిపడేంత ధనం నా దగ్గర లేదు అని చెప్పటం జరిగింది. వీళ్ళు ముగ్గురు కలిసి త్రిసద్వనుడు అనే రాజు దగ్గరికి వెళ్ళారు. చూస్తే ఆయనది కూడా అదే పరిస్థితి. మణిమతి పురానికి రాజు ఇల్వల్వుడు. ఆయనకి వాతాపి అనే తమ్ముడు ఉండేవారు. ఇల్వల్వుడు తన తమ్ముడు వాతాపిని చంపి బ్రాహ్మణులకు వండి పెట్టేవారు. తర్వాత వాతాపిని పిలవగానే వాతాపి బ్రాహ్మణుల కడుపులో నుంచి బయటకు వచ్చేసేవారు. ఈ విధంగా అన్నదమ్ములిద్దరూ కలిసి బ్రాహ్మణులని చంపేసేవాళ్ళు. అగస్త్యుడు తను కలిసిన రాజులు ముగ్గురిని తీసుకుని ఇల్వల్వుడు ఇంటికి వెళ్ళాడు. మామూలుగానే ఇల్వల్వుడు వాతాపిని చంపి వండిపెట్టి మళ్ళీ వాతాపిని పిలిచాడు. కానీ ఇక్కడ అగస్త్యుడు భోజనం చేయగానే జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అన్నారు. వాతాపి జీర్ణమైపోయాడు. ఇల్వల్వుడు ఎంత పిలిచినా వాతాపి బయటికి రాలేదు. ఉంటేనే కదా రావటానికి. మీరెప్పుడైనా గమనించారా? పసిపిల్లలకి పాలు పట్టగానే జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణమని పసిపిల్లల పొట్ట మీద రాస్తారు. వాతాపిని కూడా అరిగించుకోగలిగినంత జీర్ణశక్తి పిల్లలకి రావాలని అలా అంటారు. అప్పటి అగస్త్యుడి మంత్రం ఇప్పటి పిల్లలకి కూడా ఎంత బాగా ఉపయోగపడుతోందో చూసారా? ఇల్వల్వుడు అగస్త్యుడికి ధనం, బంగారం, ఆవులు అన్నీ ఇచ్చి పంపించారు. తర్వాత అగస్త్యుడికి దృఢస్థుడు అనే కొడుకు, తేజస్వి అనే మనవడు కలిగారు. పితృదేవతలు పుణ్యలోకానికి వెళ్ళిపోయారు. ఇంకా ఒకసారి బ్రహ్మదేవుడు అగస్త్యుల వారి ఆశ్రమానికి వచ్చారు. అగస్త్యుడు ఎదురు వెళ్ళి తీసుకువచ్చి ఆయన్ని తగిన విధంగా సత్కారం చేసి ఆజ్ఞాపించండి స్వామి అన్నారు. నీ భార్య లోపాముద్ర విష్ణుమాయ అంశాన పుట్టింది. ఇప్పుడు విష్ణుమాయ కవేర రాజుకి ముక్తిని ఇవ్వటానికి ఆయన కుమార్తెగా పుట్టి ఘోర తపస్సు చేస్తోంది. ఆమెను నువ్వు పెళ్లి చేసుకో అన్నారు బ్రహ్మదేవుడు. అగస్త్యుడు, బ్రహ్మదేవ, నీ ఆజ్ఞ ప్రకారమే చేస్తాను అని చెప్పి ఆమెను పెళ్లి చేసుకున్నారు. పెళ్లి అవగానే కవేర కన్య కావేరీ నదిగా ప్రవేశించింది. అలా ప్రవహించసాగింది. కావేరీ నదిలో స్నానం చేసిన కవేర రాజుకి ముక్తి కలిగింది. వృతుడు అనే రాక్షసుడు ఇంద్రుణ్ణి జయించి ధర్మ చరిత్ర గల మహర్షులందర్నీ రాత్రి సమయంలో చంపి పగటి సమయంలో సముద్రంలో దాక్కుని ఉండేవారు.
మహర్షులందరూ కలిసి ఆ సముద్ర జలాన్ని అగస్త్య మహర్షికి దానమిచ్చారు. అగస్త్యుడు ఆ సముద్రాన్ని తన కమండలంలోకి పట్టి ఒక్క గుటికలో తాగేశారు. వృతాసురుడు బయటపడ్డాడు. దధీచి దేహాన్ని ఆయుధాలుగా చేసుకుని దేవతలు వృతుణ్ణి చంపేశారు. అగస్త్య మహర్షి దండకారణ్యంలో నివసిస్తూ ఉండగా శ్రీరాముడు అరణ్యవాసం చేయటానికి వెడుతూ అగస్త్య మహర్షి ఆశ్రమానికి వెళ్ళారు. ఖడ్గము, విల్లు, బాణాలు, అక్షయమైన అమ్ముల పొది రాముడికి ఇచ్చి దీవించారు అగస్త్యుడు. కొంతకాలం తర్వాత రామ రావణ యుద్ధంలో రావణ బాణాలకి రాముడు గాయపడి బాధపడుతూ ఉండగా అగస్త్యుడు రాముడిని విష్ణుమూర్తిగా గుర్తు చేసి స్తోత్రం చేసి రాముడికి ఆదిత్య హృదయం అనే మహాస్తవం ఉపదేశించారు. పూర్వం నహుషుడు అనే రాజు 100 అశ్వమేధ యాగాలు చేసి ఇంద్ర పదవిని పొందారు. కానీ ఐశ్వర్యం ఉన్నదన్న అహంకారంతో శచీదేవిని తనతో ఉండమని అడిగారు. శచీదేవి మునులను వాహనంగా చేసుకుని రమ్మనమన్నది. నహుషుడు శచీదేవి దగ్గరికి వెడుతూ మునులని రథం మొయ్యమని చెప్పారు. పూర్వాచార్యుల మంత్రాన్ని, బ్రాహ్మణుల్ని నిందించటం తప్పని చెప్పిన అగస్త్యుడి తల మీద తన్నాడు నహుషుడు. నహుషుడిని క్రూర సర్పంగా మారమని శపించారు అగస్త్యుడు. తర్వాత నహుషుడి కోరిక మీద పూర్వజ్ఞానం ఉండేలా కరుణించారు అగస్త్య మహర్షి. అగస్త్యుడు ద్వాదశ వార్షిక యజ్ఞం చేశారు. అంటే ఆ యజ్ఞము 12 సంవత్సరాలు జరిగింది. దానికి ఇంద్రుడు సహించలేకపోయారు, అలాగే సహకరించలేదు కూడా. అప్పుడు అగస్త్యుడు తానే ఇంద్ర పదవిని పొంది వర్షాలు కురిపించి నిధులు తెచ్చుకుంటాను అన్నారు. మునులు ఇంద్రుడు భయపడి కుంభవృష్టిగా వర్షం కురిపించారు. సూర్యుడు మేరు పర్వతం చుట్టూ తిరుగుతూ తన చుట్టూ తిరగటం లేదని వింధ్యా పర్వతం కోపగించి సూర్య చంద్ర నక్షత్రాల గమనం ఆపేసినప్పుడు అగస్త్యుడు కాశీని వదలలేక వదిలి వింధ్యా పర్వతం దగ్గరకు వచ్చారు. పర్వతరాజా, మా దంపతులం పెద్దవాళ్ళం. నీ మీద ఎక్కటం దిగటం మాకు కష్టం. మేము తిరిగి వచ్చే వరకు నువ్వు భూమికి సమానంగా ఉండు. మేమిప్పుడు దక్షిణాపదం వెడుతున్నామని చెప్పారు. ఈ విధంగా వింధ్యాపర్వతానికి సహజంగా ఉండే పెరుగుదల కూడా లేకుండగా దాని గర్వాన్ని అణిగించారు అగస్త్య మహర్షి.
తర్వాత అగస్త్యుడు తన భార్యతో కలిసి యాత్రలు చేస్తూ గోదావరి తీరంలో ఉన్న పంపా సరోవరము, దండకారణ్యము, గోదావరి తీరము, కోటిపల్లి, పలివేలు, భీమేశ్వరము, ద్రాక్షారామము, వీరభద్ర శిఖరం మొదలగునవి చూసి కొల్లాపురం చేరి అక్కడ లక్ష్మీదేవికి స్తోత్రం చేశారు. లక్ష్మీదేవి అగస్త్యుణ్ణి ద్వాపర యుగంలో వేద వ్యాసుడవై పుట్టి వారణాసిలో ఉంటావని దీవించారు. లోపాముద్ర అగస్త్య మహర్షిని ఏ ఏ తీర్థాలు ముక్తినిస్తాయని అడిగారు. అగస్త్య మహర్షి ఈ విధంగా చెప్పారు. బాహ్య తీర్థాల కంటే మానస తీర్థాలే ముక్తినిస్తాయి. ఎందుకంటే బాహ్య తీర్థాలలో ఎప్పుడూ ఉండే కప్పలు, తాబేళ్లు, చేపలు, ముసళ్ళు లాంటివి అన్నీ మోక్షాన్ని పొందాలి కదా. అలా జరగట్లేదేమి? మానసికంగా పవిత్రంగా ఉన్నప్పుడే తీర్థాలలో మునిగిన ఫలితం కూడా ఉంటుంది అని చెప్పారు అగస్త్యులు. అగస్త్య మహర్షి శ్రీశైలం వెళ్ళినప్పుడు ఆయనకు కుమారస్వామి దర్శనమిచ్చి కాశీ మహత్యం గురించి తెలియజేశారు. శిష్య సమేతుడైన వ్యాస మహర్షి కూడా కనిపించారు. మహర్షులిద్దరూ కుశల ప్రశ్నలు వేసుకున్నారు. వ్యాసుడు తాను కాశీ వదిలి అన్నపూర్ణాదేవి ఆజ్ఞతో ఈ దక్షిణ కాశీకి వచ్చిన కారణం చెప్పారు. అగస్త్యుడు తన తపో మహిమతో వ్యాసుడికి ద్వాదశ క్షేత్రాల గురించి చెప్పి పంచతీర్థాలలో స్నానం చేయించి తన ఆశ్రమానికి వెళ్ళిపోయారు. పరశురాముడు అగస్త్యుడు ఇచ్చిన కృష్ణ కవచాన్ని ధరించే 21 సార్లు రాజుల్ని చంపగలిగారు. అందుకు అగస్త్యుడి ప్రోత్సాహ ప్రోద్బలాలు కూడా ఉన్నాయన్నమాట. ఒకప్పుడు ఇంద్రద్యుమ్నుడు విష్ణుమూర్తిని ధ్యానిస్తూ అగస్త్యుడు రావటం చూడలేదు. అగస్త్యుడికి కోపం వచ్చి ఏనుగువై పుట్టమని శపించారు. శ్రీమద్ భాగవతంలో గజేంద్ర మోక్షంలో ఉన్న గజేంద్రుడే ఈ ఇంద్రద్యుమ్నుడు. కుబేరుడు కుశపతి చేస్తున్న సత్రయాగానికి రాక్షస బలాలతో విమానంలో వెడుతూ కుబేరుడి స్నేహితుడు మణిమంతుడు కిందకి ఉమ్మేశాడు. అది తపస్సులో ఉన్న అగస్త్యుడి మీద పడింది. అతన్ని అతని బలగాలకి ఒకే మనిషి చేతిలో చనిపోయేటట్లుగా అగస్త్యుడు శపించారు. అదేవిధంగా వాళ్ళందరూ భీముడి చేతిలో చనిపోయారు.
కొంతకాలం అగస్త్యుడు పుష్కర తీర్థంలో కుమారస్వామికి పూజ చేసి అందిలావృత వర్షంలో ఉండగా నారాయణుడు అగస్త్యుడికి కనిపించి నీకు ఎప్పుడూ ఏ లోటు ఉండదని చెప్పి వెళ్ళిపోయారు. అగస్త్యుడు రాసిన గ్రంథాలు అగస్త్య గీత, అగస్త్య సంహిత. అగస్త్య మహర్షి ఎప్పుడూ లోకం కోసమే పాటుపడ్డారు. ఎంతోమందికి విద్యాదానం చేశారు. ఎంత చెప్పినా అయిపోని గొప్పతనం ఆయనది. ఇప్పటికీ అగస్త్య మహర్షి భాద్రపద మాసంలో భూలోకంలో నక్షత్ర రూపంలో కనిపిస్తారు. నక్షత్ర దర్శనం అవగానే బ్రాహ్మణులు అగస్త్యుడి బొమ్మ చేసి పూజ చేసి రాత్రి జాగారం చేస్తారు. అలా చేస్తే అగస్త్య లోపాముద్రాల అనుగ్రహం ఉంటుందని వారి నమ్మకం. ఇదండి అగస్త్య మహర్షి దివ్య చరిత్ర. ముందే చెప్పాను కదా అగస్త్యుడు మహర్షులందరిలోకి గొప్పవాడని. చదివారా? విన్నారా? ఎంత చెప్పినా ఇంకా మిగిలిపోతుంది. ఎప్పుడూ ఎవరికో ఒకళ్ళకి సహాయపడుతూ ముక్తి పొందటానికి ఉపదేశాలు చేస్తూ ఇప్పటికీ మనకి కూడా ఉపయోగపడేలా విష్ణు పూజ విధానము, ఆదిత్య హృదయము మొదలుగునవి చెప్పిన గొప్ప మహర్షి ఈ అగస్త్య మహర్షి. మనం చూసి ఉంటే తరించేవాళ్ళం కదా. అది ఎలాగూ లేదు కాబట్టి కనీసం ఆయన గురించి తెలుసుకుందాం. కొంచెమైనా ఫలితం ఉండదంటారా? తప్పకుండా ఉంటుంది.